పల్లవి తన ఫ్రెండ్ని తీసుకొని గౌతమ్కి బ్లడ్ ఇవ్వడానికి వస్తుంది. ఇక పల్లవితో అతిథి మాట్లాడుతుంది కదా, బ్లడ్ ఇవ్వడానికి నా ఫ్రెండ్ వచ్చాడని పల్లవి చెప్తుంది. సరే అని చెప్పేసి ఈలోపు డాక్టర్లు అతని బ్లడ్ తీసుకొని గౌతమ్కి బ్లడ్ ఎక్కిస్తారు. ఈలోపు బ్లడ్ ఎక్కించిన పది నిమిషాలకు స్పృహలోకి వస్తాడు గౌతమ్. మరోవైపు పల్లవి తన ఫ్రెండ్ వల్లనే ఈరోజు గౌతమ్ బ్రతికాడని అర్జున్ ప్రసాద్ కుటుంబం మొత్తం పల్లవికి ట్యాంక్ చెప్తూ, ఈరోజు బ్రతికిచ్చింది నువ్వు మామూలు కాదమ్మా, నా కొడుకుని, నా ప్రాణాన్ని అని చెప్పేసి అర్జున్ ప్రసాద్ ఈ విధంగా అంటూ ఉంటాడు. పర్వాలేదండి, ఎవరు చేస్తుంది సహాయం, అయినా చావు బ్రతుకులో ఉన్న అతనికి బ్లడ్ ఇవ్వడానికి దానిలో ట్యాంక్ చెప్పాల్సిన అవసరం లేదండి, సాటి మనిషికి మేము హెల్ప్ చేశాం అని విధంగా పల్లవి అంటుంది. చాలా thanks అమ్మా అని అన్న తర్వాత పల్లవి తన ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. బయట అహల్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ తీసుకున్నారో గౌతమ్కి స్పృహ వచ్చిందో లేదో అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు పల్లవి బయటకు వచ్చిన తర్వాత, ఏమైందండి, మీ ఫ్రెండ్ బ్లడ్ ఇచ్చారండి, ఇప్పుడు పర్వాలేదు కదా అని అంటుండగా, పర్వాలేదు అండి, ఇప్పుడు she okay, మీరు వెళ్ళి చూడొచ్చు. ఓకే అండి, ఇక నేను బయలుదేరుతా అని పల్లవి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, చాలా thanks అండి, చాలా హెల్ప్ చేశారు. అయ్యో పర్లేదండి అని పల్లవి వెళ్ళిపోతుంది. ఈలోపు స్పృహలోకి వచ్చిన గౌతమ్ని చూడాలని అందరు కలిసి లోపలికి వెళ్తారు. ఇక అహల్యేదని అడుగుతుండగా, ఆ జిక్కుల మారి నక్క కోసం అని ఎలా అడుగుతున్నావురా, తన స్వార్థమేంటో ఈరోజు బయటపడ్డదిరా. ఓ నా భార్య అని చెప్పేసి తనని వెనుకకేసుకొచ్చి ఈరోజు కనీసం తనకి కుంకుమ, అదే నుదుటిన కుంకుమ ఇస్తే తను ఎంత గొప్ప పని చేసిందో తెలుసారా, చెప్తే ఆశ్చర్యపోతావు, నా అహల్యన చేసిందా అని అంటావు. కనీసం నా భర్త చావుతో పోరాడుతున్నాడు, నా రక్తం ఇచ్చి నేను కాపాడుకోవాలనే కనీసం లేకుండా నేను నా బ్లడ్ ఇవ్వనని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందిరా. కనీసం తన రక్తం ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ నా భర్త ఈ హాస్పిటల్లో ఉన్నాడు కదా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కదా అని జాలి లేకుండా ఇక్కడి నుంచి భయంతో వెళ్ళిందిరా. అలాంటిదానారా నువ్వు భార్యవా అనుకుంటున్నావు, అలాంటిదానారా అందరితో మాటలు పడి ఆ ఇంటి కోడలు చేయాలనుకుంటున్నావు. అది డబ్బుతో నిన్ను వల వేసుకుందిరా, అది నువ్వు మర్చిపోతున్నావు. చాలా నమ్మిచ్చి మోసం చేసిందిరా. ఇక నుంచలైనా కళ్ళు తెరిచి ఇప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. బుద్ధిగా నేను చెప్పింది విని అతిథి మెల్లో మూడు ముళ్ళు వెయ్యి అని భానుమతి గౌతమ్కి చెప్తుండగా గౌతమ్ మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు.
అహల్య ఏ సిచ్యువేషన్లో అలా చేసిందో నాకు అర్థమైంది. అహల్యకు అతిథి మెల్లో మూడు ముళ్ళు వెయ్యాలే, లేకుంటే నా ప్రాణాల మీదికి తీసుకుంటానని మొండి పట్టు పట్టుతుందని అర్థమవుతుంది. మీకు అది అర్థం కావట్లేదు మామ అని మనసులో ఈ విధంగా గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. అవంతిక అప్పుడు వెంటనే, అరే తమ్ముడు, అంద అలాంటి దాన్ని ఇంటి కోడలని చెప్పుకునడానికి సిగ్గుచేటుగా ఉందిరా. దానికి డబ్బు కావాలి, డబ్బు మించి ఇంకేం కావసరం లేదని అర్థమవుతుంది. దాని మొహన ఇంతో అంత డబ్బు విసిరి కొట్టి అతిథి మెల్లో మూడు ముళ్ళు వేయిరా అని అంటుండగా అర్జున్ ప్రసాద్, సుభద్ర కంగారు పడిపోతూ ఉంటారు. ఇక్క నుంచెలైనా దాని గురించి ఆలోచించి పక్కన పెట్టి ఇక నుంచెలి అతిథి గురించి ఆలోచించురా. నీకోసం ఇక్కడనే రాత్రి నుంచెలి గౌతమ్కి ఏమవుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంది. అదే నీ పెళ్ళం, అదే మూడు ముళ్ళు వేశానంటానమే, అది మాత్రం కంటికి కనబడకుండా వెళ్ళిందిరా. అయినా కోట్లు ఏది అవసరం లేదురా తమ్ముడు, హాయిగా అతిథి మెల్లో మూడు ముళ్ళు వెయ్యి, దాని మొహన డబ్బు విసిరికొట్టు అని అవంతిక అంటుంది. మీరు ఇంతలా నా గురించి బాధపడుతూ ఇంతలా ఆలోచిస్తున్నారు కదా, మిమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాను కదా, మీరు చెప్పినట్టే నేను వింటాను. అతిథి మెల్లో మూడు ముళ్ళు వేస్తాననేసరికి అందరూ సంతోషపడుతూ ఉంటారు. అతిథి, యామిని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఈలోపు అహల్య చూడ్డానికి వస్తుంది కదా, అదే సమయానికి అచ్చింద్రా నంగనాచి, ఇప్పుడు చూడు, ఎందుకంటే వాడు ప్రాణం నుంచి బయటపడ్డాడని ఏదో వాని సానుభూతి కోసమని వచ్చినట్టుంది అని విధంగా భానుమతి అంటూ ఉంటుంది. అయినా ఇక చెప్పురా, అది వచ్చింది కదా, నీ మనసులో మాట చెప్పు, మూటాముళ్ళ సర్దుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందిరా అని విధంగా భానుమతి అంటూ ఉంటుంది. ఇదిగో అహల్య, చెప్తున్నాను విను, నా మనవడు అతిథి మెల్లో మూడు ముళ్ళు వేయడానికి ఒప్పుకున్నాడు. ఇక నువ్వు నీ తట్టబుట్ట సర్దుకొని ఈ ఇంట్లో నుంచి బయలుదేరు. నా మనవడికి నీకు ఎలాంటి సంబంధం లేదు, ఆ ఇంట్లో అడుగు పెట్టే అర్హత కూడా లేదు. ఇక నుంచి ఆ ఇంటి కోడలు అతిథి మాత్రమే అని భానుమతి అంటుండగా, నేను ఏదైతే కోరుకున్నానో అదే జరిగింది. గౌతమ్ గారు అతిథి మెల్లో మూడు ముళ్ళు వేయాలని మొండి పట్టుదలతో ఉన్నా కూడా ఆఖరికి గౌతమ్ గారు ఒప్పుకున్నారు అని విధంగా అహల్య మనసులో అనుకుంటుంది. ఈలోపు ఇక సుభద్రను అర్జున్ ప్రసాద్కి ఏం అర్థం కాదు. ఎందుకంటే గౌతమ్ ఆల్రెడీ అతిథి మెల్లో మూడు ముళ్ళు వేయడానికి ఒప్పుకున్నాడు కదా, అసలు ఇలా ఎందుకు ఒప్పుకున్నాడో అర్థం కావట్లేదని ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు సరే బామ్మ, ఇప్పుడు గౌతమ్ ఒప్పుకున్నాడు కదా, గౌతమ్ని కాస్త రెస్ట్ తీసుకొని అని చెప్పేసి అందరు కలిసి బయటికి వెళ్తారు. చాలా సంతోషంగా ఉందమ్మా, గౌతమ్ ఇన్ని రోజులకు నన్ను అర్థం చేసుకొని ఇక నా మెల్లో మూడు ముళ్ళు త్వరలో వేయబోతున్నాడు. చాలా సంతోషంగా ఉంది బేబీ, చాలు నీ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇది చాలు అని యామిని అంటూ ఉంటుంది. భానుమతి విధంగా పెళ్లి పనులు త్వరగా చేసుకుందాం, ఇక త్వర త్వరగా అతిథి నా ఇంటికి కోడలుగా అడుగు పెట్టాలి అని అంటుండగా అర్జున్ ప్రసాద్ సుభద్ర గౌతమ్ని అడుగుతారు, ఏంట్రా ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? అసలు అహల్య గురించి కనీసం ఆలోచించావారా? ఇంత పెద్ద మాట నీ నోటు నుంచి వస్తుందని అసలు అనుకోలేదు. అతిథి మెల్లో మూడు ముళ్ళు వేస్తానని ఎలా ఒప్పుకున్నావురా? అహల్య గురించి కనీసం ఆలోచించలేకుండా తన జీవితాన్ని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావురా? అంటే తను నీకు బ్లడ్ ఇవ్వనంత మాత్రాన మీ బంధం ఇక్కడికి తెగినట్టేనారా? తన జీవితాన్ని ఇలా వదిలేసినట్టేనా అర్ధాంతరంగా అని అడుగుతుండగా, అసలు నిజం చెప్పడానికి అతిథి మెల్లో మూడు ముళ్ళు వేసే కారణం అహల్యనే అనేసరికి అర్జున్ ప్రసాద్ను సుభద్ర షాక్ అయిపోతారు. ఇప్పుడు నేను ఒప్పుకుంది కూడా దానికి కారణం అహల్యనే. ఎందుకంటే పెళ్లి చేసుకునేదాకా తిండి నిద్ర మానేసి అతిథి మెల్ల నువ్వు ఏ రోజు మూడు ముళ్ళు వేస్తే ఆ రోజు నేను తిండి తింటానని నాతో శపథం చేసి ఈ నాలుగైదు రోజులు తను అన్నం తినకుండా ఉంది. అందుకనే తన జీవితం ఏమైనా పర్వాలేదు కానీ అతిథి మెల్ల మూడు ముళ్ళు వెయ్యాలని చెప్పేసి నాతోని ఒట్టు వేయించుకుంది. దీని కారణం అహల్య. అహల్య వల్లనే ఈరోజు అతిథి మెల్ల మూడు ముళ్ళు వేస్తానని ఒప్పుకున్నాను. ఏంటి అహల్యనా? పిచ్చి పిల్ల, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? అసలు తనకేమైనా అర్థమవుతుందా తన జీవితం తన చేతులారా ఇలా చేసుకునడానికి అని అంటుండగా భానుమతి వీడు మళ్ళీ ఏం చెప్పి వాని మనసు మార్చేస్తాడో అని లోపలికి వస్తుంది. ఏంట్రా వాని మనసు మార్చేస్తున్నారా? అతిథి మెల్లో మూడు ముళ్ళు వేస్తాడు, ఇది ఖచ్చితం, అది ఇంట్లో నుంచి బయటిపోవడం ఇది ఖచ్చితం అని అంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది? ఇంద్రకిచ్చిన మాట ప్రకారం అహల్య గౌతమ్ని పెళ్లి చేసుకుంటుంది. మరి అహల్య జీవితం ఎటువైపు తిరగబోతుంది? ఊహించని కథ ఎటు తిరుగుతుంది అనేది వీళ్ళు తెలుసుకుందాం. మిస్.